నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన పెద్ద కొడుకు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1975 ఆగస్టులో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అదొక చిన్న రైల్వే స్టేషన్. పాసింజర్ బళ్ళు ఆగుతాయి. అత్తవారింటికి వెళ్తున్న గోపాలం రైలు దిగాడు. ఇంకా ఎవరైనా దిగారేమోనని ప్లాట్ఫారం అంతా కలయి చూశాడు. తనొక్కడే అక్కడ దిగింది. కొంచెం దూరంలో సిమెంట్ బెంచి మీద కూర్చుని మామగారు ఎవరితోనో కబుర్లు చెప్తున్నారు. మరి నలుగురున్నారు, కొత్త మొహాలు. ఇద్దరికి 50 ఏళ్లకు మించుంటాయి. ఒక స్త్రీకి 40 ఉండొచ్చు. ఓ 25 ఏళ్ల కుర్రాడు అందంగా హుందాగా ఉన్నాడు. మరదలు భారతి పెళ్లి చూపులకు వచ్చారని గ్రహించాడు. మామగారికి సవినయంగా నమస్కరించాడు. రా రాబోయ్ గోపాలం రా, మంచి సమయానికి వచ్చావు ఆప్యాయంగా ఆహ్వానించాడు మామగారు. వాళ్ళకి పరిచయం చేశాడు. ఇతను మా పెద్దల్లుడండి, షిప్ యార్డులో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. గోపాలం అందరికీ వినయంగా నమస్కరించాడు. వీరు భాస్కర్ రావు గారని విజయనగరంలో ఉంటున్నారు. జిల్లా పరిషత్తులో పనిచేసి రిటైర్ అయ్యారు. వీరు వారి బావగారు, అంటే కుర్రవాడి మేనమామగారు. వారు పెళ్లి కొడుకు తల్లిగారు. అంతా అర్థమైనట్లు ఆప్యాయంగా అందరి వైపు చూశాడు గోపాలం. పెళ్లి కొడుకును ప్రత్యేక శ్రద్ధతో చూస్తున్నాడు. మామగారు చెప్పుకుని పోతున్నారు. ఇతను వీరి అబ్బాయి, బారంపురంలో జేఈగా ఉంటున్నాడు. అలాగా, చాలా సంతోషం అన్నాడు గోపాలం తన కాబోయే తోడల్లుడి వైపు చూస్తూ. మన భారతిని చూడటానికి రమ్మని ఆహ్వానిస్తే అంత దూరం నుంచి కష్టపడి వచ్చారు చెప్పాడు ఆయన. ఇలా వచ్చి కూర్చో బాబు అని పెళ్లి కుమారుడి తల్లిగారు, రండి కూర్చోండి అని పెళ్లి కుమారుడు ఒకేసారి జరుగుతూ పిలిచారు. అసలు విషయం తెలుసుకోవాలన్న కుతూహలం ఎక్కువగా ఉన్నా అడిగితే బాగుండదని ఊరుకున్నాడు గోపాలం. అందరి మొహాల వైపు చూస్తూ పెళ్లి కుమారుడి పక్కన కూర్చున్నాడు. చూశారా, అప్పుడే ఇద్దరు ఒకటైపోయారు నవ్వుతూ పరిహాసంగా అన్నాడు పెళ్లి కొడుకు మేనమామ. వారి మొహాలు చూసి అనుకూలంగానే ఉన్నట్లు పసికట్టాడు గోపాలం. కాబోయే తోడల్లుడిని ఆప్యాయంగా చూశాడు. అతను కూడా సుముఖంగానే ఉన్నట్లు తోచింది. భారత్కేమి బంగారు బొమ్మ అనుకున్నాడు. ఇతను కూడా పర్వాలేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం, భారతి అదృష్టవంతురాలు. ఏవో బేరీజులు అంచనాలు వేసుకుంటున్న గోపాలం మామగారి పలకరింపుతో ఈ లోకంలోకి వచ్చాడు.
చూడు బాబు గోపాలం, మన పోలయ్య బండి తెచ్చాడు, నువ్వు ఆ బండిలో వెళ్ళు, వీరు వెళ్లే బండి మరొక గంటన్నరకి కానీ రాదు అన్నాడాయన. పర్వాలేదండి, కలిసే వెళ్దాం అన్నాడు గోపాలం. అయినా మామగారు ఊరుకోలేదు. చూడు బాబు, వాన కూడా వచ్చేలా ఉంది, చీకటి కూడా పడచ్చు. మరి కాదనలేక అందరికీ నమస్కరించి స్టేషన్ బయటకు వచ్చాడు. అత్తవారి బండి ఎక్కడా కనపడలేదు. అక్కడ మరొక బండి ఉంది. దగ్గరకు వెళ్ళి చూశాడు. ఎడ్లు గడ్డి మేస్తున్నాయి. బండి విప్పేసి మొత్తాల్లో కూర్చుని చుట్ట కాల్చుకుంటూ తన్మయత్వం పొందుతున్నాడు పోలయ్య. పోలయ్య పిలిచాడు గోపాలం. ఒక్క క్షణం ఆగి ఎవరో పిలిచారని అనుమానం కలిగింది కాబోలు వెనక్కు తిరిగి చూశాడు. చటాలున లేచాడు. పక్కకు తిరిగి చేతిలోని చుట్టను పక్కకు పారేశాడు గౌరవ సూచకంగా. నమస్కారం బాబు, ఏ కోచీలో దిగారేంటి బాబు? తమరు రేపు వస్తారని రేపు బండి తోలుకెళ్ళమని ఇయ్యాలే చెప్పారు అన్నాడు పోలయ్య. అవునోయ్, అనుకోకుండా ఈ రోజు నుండి సెలవు దొరికింది. మామయ్య గారు వచ్చారు చూశారా బాబు? ఆ, అందరినీ చూశాను. అన్ని సంగతులు తెలుసన్నట్లు చూశాడు గోపాలం అతని వైపు. వాన వచ్చేలా ఉంది, మనల్ని వెళ్ళమన్నారు, పద బండి తీ అన్నాడు. అలానే బాబు అన్నాడు పోలయ్య. బండి నడుస్తుంది. అటు ఇటు ఉన్న పొలాలు నేటి సామాన్యుడి జీవితంలా ప్రాణాలు నిలబెట్టుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాయి. మన భారతమ్మ గారికి పెళ్లి చేసేస్తారు బాబు. అవును, పెళ్లి కొడుకుని చూశాను, బాగానే ఉన్నాడు అన్నాడు గోపాలం. ఏమిటో బాబు ఈ మనుషులు మమకారాలు, 20 ఏళ్ళు పెంచటం మరో అయ్యకి ఇచ్చేయటం ఎంత బాధగా అన్నాడు. ఏమిటి పోలయ్యా, నీ సొంత కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తున్నట్టు బాధపడుతున్నావు? అవును బాబు, నాకా పిల్లలు లేరు. మాలతమ్మని భారతమ్మను చిన్నప్పుడు ఈ భుజాల మీద మోసి తిప్పేవాణ్ణి, బడికి దిగబెట్టి తిరిగి తీసుకొచ్చేవాణ్ణి. వారికి కూడా నేనంటే వాళ్ళ మాలని అభిమానం బాబు. పోలయ్య కంఠం అదోలా మారిపోయింది. పోలయ్య ఆ ఇంట్లో 25 ఏళ్లుగా పనిచేస్తున్నాడు. అతనికి ఆ కుటుంబం మీద ఉన్న అభిమానానికి ముగ్ధుడయ్యాడు గోపాలం. టాపిక్ మార్చేయాలి అనుకున్నాడు. బాగా మేఘాలు కమ్మాయి, ఇంటికెళ్లే లోపల వాన కురుస్తుందేమో అన్నాడు. ఏం వానలు బాబు, ఇలానే ఆకాశం వైపు చూసుకుంటా ఆశతో కాలం గడిపేస్తున్నాము. వానలా కురవటం కనపడదు. ఇప్పుడిక కురిసిన లాభం లేదు బాబు, ఆకుమళ్ళు పూర్తిగా ఎండిపోయాయి. అతడిలో ఆవేదన బయటపడుతోంది. శ్రావణ భద్రపదాల్లో ఈ ఇంటి మీద ఆకులు ఆ ఇంటి మీదకు పోకుండా వానలు కురుస్తాయి అంటారు అన్నాడు గోపాలం. అవును బాబు, కలకత్తా అటేపు వరదలు వచ్చి ఊళ్ళన్నీ మునిగిపోయాయంట.
అవును పోలయ్య, అతివృష్టి అనావృష్టి బాధలకు మన దేశం ఎప్పుడూ గురవుతుంది. ప్రకృతి కూడా మన మీద కక్ష పూనింది. అవును కాని పోలయ్య, మన బండి ఇంతకన్నా అందంగా ఉంటుంది కదా, మరి ఈ బండిలో తీసుకొచ్చారేమిటి పెళ్లివారిని అడిగాడు. పోలయ్య ఎందుకునో వెంటనే జవాబు చెప్పలేదు. ఆలోచిస్తూ ఎదురు ప్రశ్న వేశాడు. ఏంటి బాబు అంటున్నారు, మన బండి కట్టుకొని రాలేదేమి అనా? మన ఎడ్లల్లో ఒకటి మొన్న నూతికాడ చపటా మీద జారి పడింది, కాలు స్వాధీనంలో లేదు, హాస్పిటల్కి పంపారు. ఇది మన ఊరి ప్రెసిడెంట్ గారిది అన్నాడు. మరి బండి, మన బండి ఇంతకన్నా అందంగా ఉంటుంది కదా. మన బండి ఇరుసు అనుమానంగా ఉంది బాబు. బండైనా మనిషి అయినా విశ్రాంతి లేకుండా ఉంటే ఏమవుద్ది బాబు అన్నాడు. నిజమే పోలయ్యా, ఎంత బాగా చెప్పావు. మన బాబుగారి సంగతి కూడా అలానే అయిపోయింది బాబు. అన్నదమ్ములందరూ కలిసి ఉన్నంతకాలం ఏ చీకు చింత లేదు, జమీందారులా వెళ్ళిపోయింది. ముగ్గురు తమ్ముళ్ళు వారి వాటాలు పట్టుకుని పోయారు కదా, వారికేటి మహారాజులు, ఇద్దరు ముగ్గురు పిల్లల కంటే ఎక్కువ లేరు. వచ్చిన ఇబ్బందల్లా మన బాబుగారికి. ఎదలోని బాధను వ్యక్తం చేసుకుపోతున్నాడు పోలయ్య. అత్తవారి కుటుంబ పరిస్థితి తనకన్నా అతనికి ఎక్కువ తెలుసు మరి. సరేలే, మన వాళ్ళ భూములు చెరువు కిందనేగా, అవెలా ఉన్నాయి అడిగాడు. చూడండి బాబు, ఊరి దగ్గరకు వచ్చేసాము. ఇవన్నీ చెరువు కింద భూములే. చెరువులో నీరుంటే కదా బాబు. 4 ఏళ్ల నుంచి ఇదే వరస. ఈ ఏడు కూడా నిరాశే. ఈ రోజుల్లో భూమిని సగం ధరకిస్తామన్నా కొనేవారు లేరు. ఇలాంటి సమయంలో బాబుగారు పెళ్లి తలపెట్టుకున్నారు. ఎలా ఉందో ఏమిటో. అయితే భూమి కొంత అమ్మేద్దాం అనుకుంటున్నారా పోలయ్య? ఏమో తెలియదు బాబు, ఏం చేస్తారో. కట్నం 5,000, పైగా లాంఛనాలు పెళ్లి ఖర్చులు కాక కట్నం 5,000 అడిగారా? అవును బాబు, ఈ రోజుల్లో డబ్బుకు విలువేది. అవును పోలయ్య, నిజం చెప్పావు అన్నాడు గోపాలం. ఇల్లు చేరేసరికి చీకటి పడిపోయింది. పెద్ద బావమరిది ఆదరంగా ఆహ్వానించాడు. బావగారిని చూడగానే, రండి బావగారు, ఇంకా మీ ఉత్తరం ప్రకారం రేపు స్టేషన్కి బండి పంపాలనుకుంటున్నాము. లోనికి తీసుకువెళ్ళి మడత కుర్చీ వేశాడు కూర్చోమని. తండ్రిని చూసి పిల్లలిద్దరూ వాటేసుకున్నారు. పోలయ్య బ్యాగు గదిలో పడేసి పెరటి వైపు పరిగెత్తాడు. మాలతమ్మగారు, ఎవరిని తీసుకొచ్చానో చూశారా అంటూ. పెరట్లో మాలతి, భారతి సన్నజాజి పందిరి దగ్గర ఉన్నారు. అటువైపు చూస్తున్న గోపాలం అత్తగారి రాకడ గమనించలేదు. అమ్మా నాన్న అంతా బాగున్నారా బాబు? కాఫీ ఇస్తూ కుశల ప్రశ్నలు వేసింది అత్తగారు. అంతా బాగున్నారండి, ఇప్పుడు కాఫీ ఏమిటండి అంటూ కాఫీ గ్లాస్ అందుకున్నాడు.
కాఫీ తాగి గోపాలం స్నానం చేసి వచ్చాడు. బాబు, మీ పెద్ద బాబుమరిదికి పరీక్షలు, భోజనం చేసి చదువుకుంటానంటాడు. నీకు కూడా పెట్టేస్తాను. మీ మామగారు రావటం ఆలస్యం అవుతుంది, ట్రైన్ లేటు కూడాను అంది. భోజనం చేసి గదిలోకి వచ్చాడు గోపాలం. పెద్ద బావమరిది చదువుకునేందుకు పోయాడు అతని గదిలోకి. భారతికి మాలతికి అత్తగారు వడ్డిస్తున్నారు. ఆఖరి బావమరుదులిద్దరూ వచ్చారు గదిలోకి. ఏవేవో కబుర్లు చెప్తున్నారు. బావగారు, మీకు మాలతక్కకు మంచి బట్టలు తీశారు. మీ సూటుకి 300 రూపాయలు, అక్క చీరకు 200 రూపాయలు అయ్యాయి అని ఓ బామ్మరిది అన్నాడు. ఉత్సాహంగా వింటున్నాడు గోపాలం, ఏమీ జవాబు చెప్పకుండా. రెండో వాడు అందుకున్నాడు. మాకు కూడా మంచి బట్టలు కొన్నారు బావగారు. పండక్కి డబ్బు లేదని నాన్నగారు బండి ఎడ్లను అమ్మేశారు. ఏమిటేమిటో చెప్పుకుని పోతున్నారు పిల్లలు. గోపాలం తల మీద పిడుగు పడ్డట్టయింది. ఆ మాట వినగానే ఆలోచిస్తూ ఉండిపోయాడు. తను పండక్కి రావటం కుదరదని రాసేస్తే ఎంత బాగుండేది. ఆడపిల్లలకు అల్లుడికి ముద్దు ముచ్చట్లు తీర్చాలని ఏ అత్తవారికి ఉండదు. పెళ్ళై 6 ఏళ్లై ఇద్దరు పిల్లలు పుట్టినా పిలిచిన ప్రతి పండుగకు వెళ్ళటం తనదే తప్పేమో. ఇంతలో వీధి తలుపు చప్పుడయింది. తనే వెళ్ళి తలుపు తీశాడు గోపాలం. మావగారు, ఏం బాబు భోజనం చేశావా? ఏం బళ్ళో ఏమో, ఎంత ఆలస్యమైందో చూడు అంటూ లోనికి ప్రవేశించారు మామగారు. ఆయన భోజనం చేస్తూ ఉంటే తన పక్కనే కూర్చున్నాడు, పెళ్లివారి కబుర్లు వివరంగా తెలుసుకునేందుకు. అంతా నిశ్శబ్దం. మామగారి భోజనం అయిపోతుంది కానీ ఎవరూ ఏ విషయమూ ప్రస్తావించలేదు. కొంచెం దూరంలో మాలతి మంచం మీద పిల్లలను జోకొడుతోంది. భారతి మాత్రం వంటింటి తలుపు పక్కన నిలబడి ఉంది. అది గమనించిన గోపాలం తనే మొదలుపెట్టాడు. అయితే అబ్బాయి నచ్చుకున్నట్లేనా అడిగాడు. నచ్చుకోవటాలయ్యాయి, ఇక ఇచ్చిపుచ్చుకోవటాల దగ్గరే ఉంది మొక్తసరిగా నీరసంగా అన్నారు మామగారు. ఆయన ధోరణి చూసి అదోలా అయిపోయాడు గోపాలం. అంతా బాగానే ఉంది బాబు, కానీ కట్నం 5,000 కావాలంటున్నారు. ఇంకా వెండి చెంబు కంచం అన్నింటికి కలిపి 10,000 ఉండాలి అంది అత్తగారు చారు వడ్డిస్తూ. ఏమిటి ఆలోచించారు ప్రశ్నించాడు గోపాలం. ఎలా ఆలోచించాలో అర్థం కావటం లేదు గోపాలం. సంబంధం కుదుర్చుకుని వచ్చే ఏడు చేద్దామంటే వాళ్ళు ఒప్పుకోవటం లేదు. వచ్చే నెలలో 2 ముహూర్తాలున్నాయి, చేసేయాలి అంటున్నారు. ఏ విషయం ఆలోచించి ఉత్తరం రాస్తానన్నాను చెప్పారు మామగారు. అంటే అడిగాడు గోపాలం అర్థం కాక. 4 ఏళ్ల నుంచి పంటలు లేవు, ఎలా తూగగలం 15 రోజుల్లో? భారతి అదృష్టం బావుంటే ఇంతకంటే మంచి సంబంధం కుదరొచ్చు. మామగారిలో ఇంతటి నిరాశ నిస్పృహ ఎప్పుడూ చూడలేదు గోపాలం.
పితృ సమానులైన మామగారికి గోపాలం నమస్కరించి రాయనది. ఉభయ కుశలోపరి. నాకు వివాహమై 6 ఏళ్లు పూర్తి కావస్తుంది. ఈ 6 ఏళ్లలో మీరు మీ కుటుంబ సభ్యులు చూపించిన, ఇంకా చూపిస్తున్న ఆదరణకు, అభిమానానికి నేను సర్వదా కృతజ్ఞుణ్ణి. మీరు చేసే మర్యాదలకు ముగ్ధుణ్ణవుతూ ఉంటాను. ఇంతటి సహృదయులు, సదాచార సంపన్నులు అయిన మీ ఇంట్లో నేను మీ కుమారుడిగా జన్మించి ఉంటే ఎంత బాగుండేది అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. మమ్మల్ని సంవత్సరానికి 3 పండుగలకు పిలుస్తున్నారు. ఎంతో ఘనంగా ఆదరించి అభిమానించి బహుమతులు ఇస్తున్నారు. పండక్కు పుట్టింటికి వెళ్ళటానికి మాలతి ఎంత సంబరపడుతుందో నేను అంతకు 10 రెట్లు ఉవ్విళ్ళూరుతూ ఉంటాను. మాకు చాలినంత ఆస్తి ఉంది. ఒక్కడినే కొడుకునవ్వటం వలన ఆ ఆస్తి నాకు చాలు. ఇక నా ఉద్యోగం అంటారా, మీ పెద్దల ఆశీర్వచనం వలన ప్రమోషన్ వచ్చి ఇప్పుడు 800 సంపాదించుకుంటున్నాను. నెలకు పిఎఫ్, ఇన్సూరెన్స్ వగైరాలు పోను మేము ఎంతో విలాసంగా ఖర్చు చేసుకున్నా నెలకు 200 దాకా మిగులుతున్నాయి. నా తల్లిదండ్రులు నా డబ్బును ఆశించరు. పంపుతాను అన్నా వద్దంటారు. మీ వల్ల మాకు ముద్దు ముచ్చట్లు తీరుతున్నాయి. జీవితంలో నేనెప్పుడూ మీ వద్ద నిర్దోషిగా నిలబడలేకపోతున్నాను. కారణం మీ నుండి కట్నం తీసుకోవటమే. మీ సహృదయత, సంస్కారం, సంప్రదాయం తెలిసిన వాళ్ళెవరూ కట్నం తీసుకోకూడదు. ఈ సంగతి మా నాన్నగారు అప్పుడప్పుడు నా దగ్గర అంటూ ఉంటారు. కట్నం తీసుకోకపోతే నలుగురిలోనూ చులకనైపోతామని, కట్నం తీసుకోవటం వలన అంతస్తు పెరుగుతుందని అమ్మ పట్టుదల పట్టడం వలన మేము కట్నం తీసుకోక తప్పింది కాదు. అదంతా జరిగిపోయిన సంగతి. నేను మీ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా మెలగటం వలన మీరు చెప్పినవి చెప్పలేనివి కొన్ని విషయాలు చూచాయిగా నాకు అర్థమవుతున్నాయి. మీ పెద్దబ్బాయి మగవాడై ఉంటే మీకు ఎంతో సహాయంగా ఉండుండేది. మొదటి 3 ఆడపిల్లలు, తర్వాత 3 మగపిల్లలు అవటం వలన మగపిల్లలు చేతికి అందలేదు. మా మరదలు భారతికి పెళ్లి కుదిరినందుకు నేనెంతో సంతోషించాను. నా తోడల్లుడు నా హోదాకు అంతస్తుకు సరైన వాడని ఎంతో ఆనందించాను. కానీ మీరు కట్నం ఎక్కువ అని ఆలోచిస్తూ ఈ సంబంధం వదులుకుంటామంటున్నారు. మీకు ఎదురు చెప్పే ధైర్యం కానీ చనువు కానీ లేక అప్పుడు నేనేమీ మాట్లాడలేదు. నేను సంపాదించిన డబ్బు ఓ 10,000 చెక్కు ఇందులో కలిపి పంపుతున్నాను. పెళ్లివారు అడిగిన కట్నాలకు లాంఛనాలకు ఒప్పుకుని వచ్చే నెలలో 8వ తారీఖు ముహూర్తమే ఖాయపరచమని సవినయంగా కోరుతున్నాను. నా దగ్గర డబ్బు తీసుకోవటానికి మీరు ఇచ్చగించరు, అది నాకు తెలుసు. ఇది కేవలం నా మరదలు పెళ్లికి సహృదయంతో సమర్పించే కానుక. మీరు అపార్థం చేసుకోకుండా, అన్యదా భావించకుండా స్వీకరిస్తారని నమ్ముతున్నాను. పెద్దల్లుడు పెద్ద కొడుకుతో సమానమని అంటారు. మామగారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆదుకుని సహాయం చేయటం అవకాశం ఉన్న ప్రతి అల్లుడి ధర్మం అని నమ్ముతున్నాను. మీరు ఈ డబ్బు తీసుకోవటానికి ఇష్టపడకపోతే వీలున్నప్పుడు నా డబ్బులు నాకు తిరిగిచ్చేయండి. నిస్సంకోచంగా తీసుకోగలవాడను. ఈ సంబంధం మాత్రం వదులుకోవద్దు.
మీ నుండి శుభలేఖయే జవాబుగా వస్తుందని ఎదురుచూస్తున్నా. ఇట్లు మీ అల్లుడు గోపాలం. కళ్ళజోడు తీసి ఉత్తరీయంతో కళ్ళు ఒత్తుకుంటున్న భర్తను చూసి దగ్గరకు వచ్చింది పార్వతమ్మ. ఏమండి, భూషయ్య మళ్ళీ రిజిస్ట్రీ నోటీస్ ఇచ్చాడా డబ్బు కోసం? అడిగింది. కాదు అన్నాడు ముక్తసరిగా. మరి ఏమిటండి అలా ఉన్నారు? అర్థం కాక ఆదుర్దాకా అడిగింది పార్వతమ్మ. మనవాడి దగ్గర నుండేనే ఉత్తరం చెప్పాడాయన. మనవాడెవరండి రిజిస్ట్రీ పంపిస్తా? ఆమె మరీ కంగారు పడింది. మన పెద్ద కొడుకు దగ్గర నుంచి అని మాత్రం అనగలిగారు ఉత్తరం ఆమె చేతిలో ఉంచుతూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.